కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్లె పండుగ కార్యక్రమాన్ని కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు TTD board member Jyothula Nehru ముఖ్య అతిథిగా హాజరై 1,50,00,000 రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్, సీసీ డ్రైన్లు ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్, కందుల కొండయ్య దొర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తమ స్కూల్కి రోడ్లు వేయించినందుకు ఎమ్మెల్యే నెహ్రూకు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు thank you MLA sir అనే ప్లకార్డులతో ఘన స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ అధికారులందరినీ ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల కాలంలోనే 25 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో మొదటి విడతగా మిగిలి ఉన్న సీసీ రోడ్లు వేయడం జరిగిందని, అదేవిధంగా నియోజకవర్గంలోని బీటీ రోడ్లు కూడా నిర్మాణం జరుగుతున్నాయని, రెండో సంవత్సరంలో సిమెంట్ డ్రైన్లు నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. అనంతరం గండేపల్లి, మల్లేపల్లి గ్రామాలలో పల్లె పండుగ కార్యక్రమంలో పాల్గొని పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పోతుల మోహన్ రావు, కుంచే రాజా, కందుల చిట్టిబాబు, అడబల భాస్కర్ రావు, జాస్తి వసంత్, సుంకవిల్లి రాజు, బొల్లంరెడ్డి రామకృష్ణ, సుంకవిల్లి రమేష్, వెంపాటి రాజు, ఇప్పర్ల సురేష్, కురుకురి చౌదరి, పంచాయతీరాజ్ డిఈ ఉమాశంకర్, జేఈ నారాయణమూర్తి, మండల అభివృద్ధి అధికారి నాతి బుజ్జి, ఎంఆర్ఓ ఎస్ఐ శివనాగబాబు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అక్కడ సాల్వలు మేము ఉండాలి.
జూమ్ వేసుకున్నా.
Engineering assistant Wesley.
ఓకేనా? ఓకేనా? కొద్దిగా వెనక్కి వస్తాను.
వారికి స్వాగతం సుస్వాగతం. మరి డ్రైనేజ్ సిమెంట్ రోడ్డు కూడా చాలా క్వాలిటీగా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ రోడ్డు ఈరోజు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 10 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే 25 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. 80% పూర్తయింది. ఇంకో 20% సీసీ రోడ్లు పూర్తవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు 5 కోట్ల 30 లక్షల రూపాయలతోటి ఈ 3 మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను నేను. మన్యవారిపాలెం, రాజపూడి టు మన్యవారిపాలెం రెండు, మూడోది తాళ్ళూరు టు ఉప్పలపాడు. ఇలా ఇది కాకుండా బలభద్రపురం రోడ్డు, కొత్తూరు టు బలభద్రపురం, ఈ రోడ్లు కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి R&B రోడ్లు అన్నీ కూడా పార్ట్ హోల్స్ అన్నింటినీ కంప్లీట్ చేయడం జరిగింది. దీనికి ప్రాధాన్యత ఏంటో మీకు తెలుసు. ఇదే మెయిన్ రోడ్డు మురారికి. దీని దగ్గర చంటి పిల్లలు చదువుకునేటటువంటి హై స్కూల్ ఉంది. ఈ 600 మీటర్ల పొడవున్నటువంటి రోడ్డు 1,50,00,000 రూపాయలతోటి ఇవాళ మనం నిర్మాణం చేసాం. 2 సైడ్స్ డ్రైన్స్ పెట్టి పక్కా డ్రైన్స్ని సిమెంట్ రోడ్డు కూడా చాలా పక్కాగా స్టాండర్డ్గా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ గుడికే మొట్టమొదటి వరకు మనం స్టార్ట్ చేసాం మన నియోజకవర్గంలో 3,75,00,000 రూపాయలతోటి గోకవరం నుంచి ఆ గుడి వెంకటేశ్వర స్వామి పాదాల సిమెంట్ రోడ్ వేసాం.